హాయ్ అండి, మా చెరువులో అయితే అమోనియా వచ్చిందని టెక్నీషియన్ వచ్చి చూసి చెప్పాడు. ఏ మందు అయితే అప్లై చేయాలని అడిగితే ఈ ఒక మందు అయితే చెప్పాడు. ఆ మందు అయితే ఇసుకలో కలిపి కొట్టాలని చెప్పాడు. ఇసుకలో కలిపి కొట్టాలంటే మేమైతే ఇసుక తేవడానికి పోతే భయంకరంగా ఎండిపోతుంది ఇసుక. అయినా కానీ పర్లేదని ఇసుక తెచ్చి 4 డబ్బాలు దాని మీద చల్లి తడి పొడికి అయితే కలిపాము. తడి పొడికి కలిపినప్పుడు ఏంటంటే ఆ ఇసుక అంతా తడి పొడి అయిపోతుంది. మనం కలిపే ముందు దాంట్లో బాగా అతుక్కుంటుంది ఆ ఇసుక రేణువులకి. అందుకని మేమైతే అంత ఇసుక అయితే తడుపుకున్నాము. తడుపుకొని ఇదేనండి ఆ మందు. ఈ మందు అయితే కొట్టుకుంటున్నాము. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే బాగానే పనిచేస్తుంది ఈ మందు. మాకైతే బాగానే పనిచేసింది. మీరు కూడా అప్లై చేసుకున్న పని చేసుకోవచ్చు. బాగానే ఉంది అయితే ఆక్వా కల్చర్కి ఈ మందు. ఇప్పుడైతే మిక్సింగ్ చేయబోతున్నాము పొడి. చూడండి, అదేంటంటే కొంచెం తౌడు తౌడులాగా అలా ఉంటుంది. బాగా అయితే మిక్సింగ్ చేసేసుకోవాలండి. మనకి అయితే ఆ పొడే కనబడకూడదు మనం విసిరేటప్పుడు కానీ, ఎంత ఇసుక రేవులు కత్తుకోపోవాలి. ఇలా మన నీళ్ళలో కొట్టకుండా ఇసుకనే మామూలుగా వాంట్లో బాటం మీద చల్లేయాలి. చూడండి ఎలా చల్లుతున్నాడు మావాడు.